అపర భద్రాద్రి ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన మిఠాయి దుకాణాల్లో వ్యాపారులు లేకపోవడంతో దుకాణదారులు ఇబ్బంది పడుతున్నారు. ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతి ఏటా వివిధ ప్రాంతాల నుండి మిఠాయి దుకాణదారులు జాతర 10 రోజుల ముందే మిఠాయిలను తయారు చేస్తారు. లక్షలాది రూపాయలు వెచ్చించి మిఠాయిలు తయారు చేసినప్పటికీ ఈ సంవత్సరం అమ్మకాలు ఎక్కువగా లేకపోవడంతో చేసిన సరుకులు అక్కడ ఉండిపోవడంతో దుకాణదారులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా పలువురు దుకాణదారులు మాట్లాడుతూ గతంలో శ్రీరామనవమి నుండి శ్రీ పుష్పయాగం వరకు వివిధ గ్రామాల నుండి ప్రజలు ఎడ్ల బండ్లలో, ట్రాక్టర్లలో వచ్చి ఇక్కడే బస చేసేవారని, దీంతో తమ వ్యాపారం కూడా ఎక్కువగా జరిగేదని అన్నారు. ఈ సంవత్సరం చేసిన మిఠాయిలలో 50% మాత్రమే అమ్మడం జరిగిందని, మిగిలిన అమ్మకాలన్నీ అదేవిధంగా ఉన్నాయని, హనుమాన్ జయంతి వరకైనా భక్తులు వస్తారని ఆశతో ఎదురుచూస్తున్నామని పేర్కొన్నారు. ఒక మిఠాయి దుకాణదారులకే కాకుండా బొమ్మలు అమ్మే వారితో పాటు వివిధ దుకాణదారులు అమ్మకాలు లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు.
కొండా మోహన్ పరకాల మిఠాయి దుకాణం. మా నాన్న పేరు మిఠాయి మల్లయ్య. విన్నారా? మా నాన్నగారి దగ్గర సుధా చానేళ్ళ కాడ నుంచి దుకాణం పెట్టిండు. దాని తర్వాత నేను పెడుతున్నా. ఒకటి ఏంటంటే పెట్టుబడి అయింది. రెండోది ఒకటి దగ్గర దగ్గర 1,50,000 రూపాయల పెట్టుబడి అయింది సార్. ఒకటి ఏంటంటే దాంట్లో ఆటన మందం నడిచింది. చేసిన మాళ్ళ నుంచి ఆటన మందం చేసినాం. పశ్చిమాలు ఆటన మందం ఉంది. రెండోది ఏంటంటే ఒడవలే, సరుకుకి ఒడవలే, గిరాకులు కాలే. ఇది కథ. ఒకటేంటంటే దయచేసి దేవుడికి ఉన్నాడు, మేమున్నాం. ఇప్పుడు కాకపోయినా రేపైనా అమ్ముతుందన్న ఆశ బాగున్నది. విన్నారా అయ్యా? మన తలంబ్రాల ముందు కానుంచి, తలంబ్రాల ముందు సార్, తలంబ్రాల ముందు 10 రోజులు ఉన్నదనగా దుకాణం స్టార్ట్ చేసినాం. విన్నారా? తలంబ్రాల సుత కొద్ది గొప్ప నడిచింది, ఎక్కువ నడవలే, అప్పటంతా నడవలే, మామూలుగా నడిచింది. విన్నారా అయ్యా? అది కథ. ఇక్కడ తీసుకొచ్చినాం అప్పు. విన్నారా? బయట సుద్ధా తీసుకొచ్చినాం. రెండోది ఏంటంటే ఆ సావుకారు ముళ్ళు వెళ్ళాలి, తెచ్చిన కాడ పెట్టుబడి వెళ్ళాలి. విన్నారా? ఒకటేంటంటే పచ్చిమాలు ఉన్నది, పొడి మాలు ఉన్నది, చేసిన మాలు ఉన్నది, పచ్చి మాలు ఉన్నది, చక్కెర ఉన్నది, నూనె ఉన్నది, పిండి ఉన్నది. ఒకటేంటంటే జాతర నడవలే, పబ్లిక్ రాలే. ఇక నన్న వస్తుంది కావచ్చు అన్న ఆశ బాగున్నది. విన్నారా అయ్యా? గది కథ. మేము ఉన్నాం కానీ నడవలే. మిఠాయి దుకాణం కానీ, గాజుల దుకాణం కానీ, బొమ్మల దుకాణం కానీ ఎలాంటిది నడవలే. ఇన్నొద్దులు బాగా నడిచింది. రెండోది ఏంటంటే ఈ బండ్ల మీద వచ్చుడు, కొబ్బరికాయలు కొట్టుడు. రెండోది ఏంటంటే దేవుని ఆదాయం బాగానే ఉంది. విన్నారా? వస్తాళ్ళు పోతాళ్ళు. అప్పుడు ఎడ్ల బండ్ల మీద వచ్చి, ట్రాక్టర్ల మీద వచ్చి వండుకొని తిని తాగి మంచిగా వ్యాపారం కొనుక్కొని పోయేది మా దగ్గర. విన్నారా? అలాంటిది ఎలాంటిది వ్యాపారం లేదు. చిరు వ్యాపారాలకు చాలా దెబ్బతీసింది. దేవునికి ఆదాయం అనేది ఉన్నది, లేదన్నది. కంప్యూటర్ యుగం అయింది కాబట్టి ఇది చాలా తిప్పలున్నాయి సార్. నాకు అది కథ.